క్రీడల్లో గెలుపు ఓటములు సహజమేనని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అన్నారు. వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండల కేంద్రంలోని ఇటీవల ప్రభుత్వ బాలుర పాఠశాలలో ఆసిఫ్ మెమోరియల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించారు. అందులో భాగంగా ఫైనల్ మ్యాచ్లో విజేతగా నిలిచిన ఆర్మాన్, పదకొండో జట్టుకు రన్నర్గా నిలిచిన బాజీగర్ జట్టుకు మంగళవారం బషీరాబాద్ స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి బహుమతుల్ని ప్రదానం చేశారు. అనంతరం క్రికెట్ టోర్నమెంట్కు తన వ్యక్తిగతంగా ఇరవై ఐదు వేల రూపాయలు అందించారు.
మీరు అజయ్ ప్రసాద్ గారికి సన్మానించాల్సిందే కోసం. టోర్నమెంట్కి అంపైర్గా.
వివిధ గ్రామాల నుంచి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, క్రికెట్ ఆడడానికి వచ్చిన ప్లేయర్స్ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇది నిన్ననే ఫైనల్ ఆడడం జరిగిందన్న. కొంచెం మీరు సీఎం మీటింగ్లో బిజీ ఉండి రాలేకపోయినందుకు గేమ్స్ నిన్ననే ఆడడం జరిగింది. ఈరోజు ఓన్లీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉన్నది. కావున చాలా ఈ బషీరాబాద్ గ్రౌండ్లో చాలా పెద్ద పెద్ద టోర్నమెంట్లు అయినాయి, డిస్ట్రిక్ట్ లెవెల్ టోర్నమెంట్స్ కూడా అయినాయి. ఇక్కడ చాలా విశాలమైన గ్రౌండ్ ఇది. ఇక్కడికి ఇక్కడ నుంచి ఆడడానికి ఇక్కడ పక్కన ఉన్న కర్ణాటక సేడం, కురుకుంట, అదేవిధంగా మన మండలంలో ఉన్న అన్ని గ్రామాల నుండి కాకుండా తాండూర్, కొడంగల్ అటు అట్లాంటి ఊళ్ళ ఊళ్ళలోకి వెళ్ళి కూడా వచ్చేసి ఇక్కడ టోర్నమెంట్ ఆడడం జరుగుతుంది. ఈ ఇంత పెద్ద విశాలమైన గ్రౌండ్ కూడా ఎక్కడ లేదన్న. ఈ గ్రౌండ్లో కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ చిన్న ఆ చెట్లు కూడా ఏజ్ అయిపోయి అది కింద పడుతున్నాయన్న. కొంచెం మాకు ఇక్కడ ఉన్న యువకుల ఒక డిమాండ్ ఏంటంటే ఆ చెట్లు తీసేస్తే, ఇప్పుడు సర్కిల్ ఆడుతుర్రు, అది చెట్లు తీసేస్తే పెద్దగా లాంగ్ లాంగ్ గ్రౌండ్ కూడా ఆట ఆడడానికి వాళ్ళకు వీలవుతుంది. కాబట్టి అదొకటి చేసేస్తే మనకి రూమ్లు కూడా అలాట్ చేయడం జరిగింది. ఇక్కడ మీరు ఇప్పుడే దీన్ని అడుగుతున్నా, దయచేసి ఈ బిల్డింగ్ ఒకటి బషీరాబాద్కి ఒక కూనంగా ఉన్నది, దాన్ని ఏం చేసినా డిస్ట డిస్టర్బ్ చేయొద్దు. దాన్ని మాత్రం ఏదో రకంగా దానికి రిపేర్ చేసి దానికి మళ్ళా ఆ బిల్డింగ్ మళ్ళా మంచిగా చేసి దాంట్లో కాలేజ్ నడపడానికి కూడా వస్తుంది. ఒక పది లక్షల రూపాయలు ఇస్తే దానికి మంచిగా రిపేర్ చేసి మీద ఒక కురవకుండా మొత్తం మంచిగా చేపించి దాన్ని వాడుకోవాలి. ఇట్లాంటి స్ట్రక్చర్ ఏడాలో జిల్లాలో ఒక టైంలో ఇది జిల్లా హెడ్ క్వార్టర్ ఉండే, అది కోర్టు, అక్కడనేమో గర్ల్స్ హై స్కూల్ నడిచేదేమో జైలు. ఇది పెద్ద ఎత్తున నడిచింది. ఇక్కడ ఒకటి అవతల రైల్వే స్టేషన్ పక్కనే ఒకటి కరోడ్గిరి అని ఉంటుందన్న. కరోడ్గిరి అంటే ట్రైన్లలో మొత్తం వచ్చిన డబ్బు, ఈడ జమ అయిన డబ్బుని మొత్తం అలా జమ చేసి బ్యాంక్ లాగా అన్నట్టు అది ఆడికి వెళ్ళి మళ్ళీ అమౌంట్ కూడా హైదరాబాద్ కానీ ఇక్కడ బాంబే కానీ పోయేది. ఆ కాలంలో ఒక పెద్ద ఇది జిల్లా హెడ్ క్వార్టర్ పోయి ఈరోజు మండల హెడ్ క్వార్టర్ అయింది. దీని వాల్యూ జర కొంచెం తగ్గింది. దీని వాల్యూని మీరు పెంచాలంటే మీ దయా దాక్షిణ్యాల వల్ల ఈరోజు జూనియర్ కాలేజ్ ఈరోజు ప్రారంభం అవుతున్నది మన మండలంలో. అదేవిధంగా ఏదో ఐటీఐ కానీ ఇంకా మన డిప్లొమా పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఇట్లాంటి మన గురుకులాలు కానీ ఏమైనా వస్తే మా మండలానికి ఇస్తే ఇక్కడ ఎడ్యుకేషన్తో పాటు పిల్లలకు ఆట ఆడుకోవడానికి ఇక్కడ ఈ గ్రౌండ్ని కూడా కొంచెం చేయించి ఈ యువకులను అందరినీ కూడా మీరు ఉత్తేజపరుస్తారని పరుస్తారని అనుకుంటూ, అదేవిధంగా మా మండలంలో చాలా దగ్గర దగ్గర మీరు ఇక్కడ మోడల్ స్కూల్ ఉంది, కేజీబీ ఉంది, బాయ్స్ హై స్కూల్ ఉంది, గర్ల్స్ హై స్కూల్ ఉంది, ఉర్దూ మీడియం మా హై స్కూల్ ఉంది. దాదాపుగా ఇక్కడ వెయ్యి మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. ఇది పెద్ద మండల హెడ్ క్వార్టరు. ఇంత ఇంత పెద్ద మండల హెడ్ క్వార్టర్ ఏడలేదు. మీరు స్కూల్ స్టార్ట్ అయితే చూస్తూ చూడండి ఎంతమంది పిల్లలు ఈ బస్సులకు కానీ ట్రైన్లకు కానీ ఇతర హాస్టళ్ళలో కానీ ఇక్కడ చాలామంది ఇక్కడ చదువుకుంటారు. ఇక్కడ బాగా మేము కూడా వాళ్ళకు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తాము. వాళ్ళ హాస్టళ్ళలో ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా చూసుకుంటాము. ఇక్కడ దగ్గర ఉండి స్కూళ్ళలో కూడా ఏమైనా ప్రాబ్లం ఉంటే కూడా చూసుకుంటాము. ఇట్లా ఉండి కూడా ఇక్కడ ఏం ప్రాబ్లం రాకుండా ఈ రోజు వరకు కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు లేకుండా ఏ ఆడపిల్లలకు కూడా సురక్షితంగా లేము మా బషీరాబాద్ మండలంలో, ఇక్కడ మా పిల్లలకు చదివించలేము లేము అన్నట్టు కాకుండా వారికి అండగా దండగా ఉన్న ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ కానీ ఇక్కడ ఉన్న లీడర్లు కానీ అందరు కూడా సహకరించి, ఇక్కడ ఉన్న ఆఫీసర్లు కానీ అందరూ సహకరించి ఇలా అందరికీ మనము మంచిగా చదివించడానికి ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తున్నామన్న ప్రభుత్వం ద్వారా. కావున దయచేసి మాకు కావాల్సిన స్కూల్స్ కూడా మీ దయ వల్ల ఈరోజు అమ్మబడి వల్ల ఈరోజు స్కూల్స్లో కూడా టాయిలెట్స్ కానీ డ్రింకింగ్ వాటర్స్ కానీ అన్ని స్కూల్స్లో ప్రతి గ్రామంలో కూడా మీ దయ వల్ల ఈరోజు స్కూల్స్ అన్ని రిపేర్ అవుతున్నాయి. అదేవిధంగా ఈ వచ్చే సంవత్సరం మీరు దయచేసి మా బషీరాబాద్ మండలంలో మంచి రిజల్ట్ వచ్చేటట్టు, వచ్చే డిఎస్సిలో మంచి మంచి టీచర్స్ వచ్చేటట్టు, మా మండలంలో ఉన్న ప్రతి స్కూల్కు ఏ స్కూల్లో కూడా టీచర్ లేకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత మీరు తీసుకొని పిల్లలకు మంచి క్వాలిటీ చదువుతో పాటు వారికి ఆరోగ్యానికి మంచి ఉండడానికి వారి ప్రతి ప్రతి గ్రామంలో కూడా క్రీడా ప్రాంగణాలు ఉన్నాయి కానీ వారికి వ్యవస్థ సరిగా లేక అవి కొంచెం ఇది అయిపోయినాయన్న, వాటిని కూడా కొంచెం మంచిగా మెరుగు చేసి పిల్లలకు కూడా ఆట ఆడుకో ఆడుకోవడానికి కూడా ప్రతి గ్రామంలో కూడా వాళ్ళకి ఎంకరేజ్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. చూసినా కూడా ఏందన్నా మీరు ఏం చేస్తలేరు అని చెప్పి మాకు అడగడం జరుగుతుంది. మీ అందరి ముందర నేను మీకు అడుగుతా, జర దయచేసి ఆ గుంతలు మాత్రం పూడ్చి దానికి జర బీటీ బీటీ రోడ్ అన్నా సీసీ రోడ్ అన్నా ఏం చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. జై.
ఆసిఫ్ ఒక మంచి క్రికెట్ ప్లేయర్, వారి స్మారకార్థం రెండో సంవత్సరం రెగ్యులర్గా ఆడడం చాలా సంతోషకరమైన విషయం. ఈ కార్యక్రమానికి గౌరవ సోదరుడు స్థానిక జెడ్పీటీసీ శ్రీనివాస్ రెడ్డి గారికి, P A C S vice chairman Ajay Prasad గారికి, మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు నరసింహులు గారికి, రాములు నాయక్ గారికి, మాణిక్రెడ్డి గారికి, శంకరప్ప గారికి, నర్సిరెడ్డి సార్ గారికి, శంకరెడ్డి గారికి, మాధవరెడ్డి గారికి, రాజేంద్ర గారికి, శ్రీకాంత్ గారికి, బాలరెడ్డి గారికి, వేదిక ముందు ఉన్నటువంటి గౌరవ పెద్దలకు, సోదర సోదరులకు, ఒక మంచి దాదాపు ఒక ముప్పై టీంలు ఒక మంచి వాతావరణంలో క్రికెట్ ఆడినటువంటి క్రికెట్ ప్లేయర్స్కి అందరూ కూడా శుభాభివందనలు తెలుపుకుంటూ, పత్రికా సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ, క్రికెట్ అనేదే మారుమూరు గ్రామంలో కూడా వారి నైపుణ్యాన్ని వెలికితీయడానికి మంచి దోహదపడడం, దానికి సహకరించిన క్రికెట్ ఆడడానికి సహకరించినటువంటి డోనర్స్కి అందరూ కూడా మనస్ఫూర్తిగా వారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు తప్పకుండా గ్రామీణ ప్రాంతంలో వారికి ఉన్నటువంటి నైపుణ్యాన్ని వెలికితీయాలంటే ఇలాంటి టోర్నమెంట్స్ ద్వారానే ఒక మంచి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా దీన్ని అందరం కూడా ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు ప్రతి దాంట్లో స్ట్రెస్కు లోనై రోజు సిస్టమ్స్ ముందర పెట్టుకొని, ఆ సెల్ ఫోన్లు ముందర పెట్టుకొని దానికే అలవాటు అయ్యే టైంలో కూడా ఇలాంటి స్పోర్ట్స్ ద్వారా ఒక స్పిరిట్ మోడల్గా ముందుకెళ్ళవలసినటువంటి అవసరం తప్పకుండా ఉంది. మనం అందరం కూడా దీనికి సహకరించాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, ఇప్పుడే ఈ స్కూల్ గురించి అజయ్ ప్రసాద్ గారిని, శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. తప్పకుండా బషీరాబాద్ మండలి కంటేనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక మంచి పేరున్నటువంటి మండలం ఇది. ఎంతో అతిమతి మంచి అతి అతిరథ మహారథులు ఉన్నటువంటి మండలము. ఖచ్చితంగా దానికి తగ్గట్టే ఇక్కడ అన్నింటినీ కూడా డెవలప్ చేసే బాధ్యత ఒక ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా తీసుకుంటాను. తప్పకుండా ఈ గ్రౌండ్ చెట్లు కొట్టేయాలంటే చెట్లు కొట్టాలంటే కొద్దిగా ఇబ్బందికరం. ఎందుకంటే మన తాతలు పెట్టినటువంటి చెట్లు అదాన్ని కొట్టడం ఒక రెండు నిమిషాలు కాదు, కానీ మళ్ళీ అలాంటి చెట్లు పెట్టాలంటే మనం ఈ జన్మలో కూడా చూడము. చెట్లు వండుకుంటూ ఏ విధంగా అయితే క్రీడాకారులకు వాళ్ళకి స్టే వాళ్ళకి కావాలో పిచ్చి కావాలో వాళ్ళకు అనుకూలంగా ఖచ్చితంగా చేసుకుందాం. కానీ చెట్లు కొట్టకుండా ఉన్నటువంటి గ్రౌండ్లోనే చాలా ఉంది గ్రౌండ్, ఇక్కడ ఇక్కడ కానీ అక్కడ కానీ ఆ విధంగానే చేసుకుందాం. ఎందుకంటే చెట్లు వేసేటప్పుడు చెట్లు తీసేయడం అంటే కొద్ది బాధాకరమే. దయచేసి అజయ్ గారు ఏమనుకోవద్దు. మీకు ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తప్పకుండా స్టేడియంకి కానివ్వండి, మీరు క్రికెట్ ఆడడం అన్నా ఆటపోట్లకి ఎక్కడైనా కానీ మీకు ఇంకా అవసరం అనుకుంటే వేరే దగ్గర ఇక్కడ సరిపోకపోతే వేరే దగ్గర చూసి ఖచ్చితంగా మీకు గ్రౌండ్స్గా ఏర్పాటు చేద్దాం. దాంట్లో ఒక గ్రామంలో సెంటర్ ప్లేస్లో ఒక మంచి విశాలమైనటువంటి ప్రదేశం ఉన్నది. దీన్ని ఇప్పుడే మన శంకరప్ప గారు ఎప్పుడైనా చెప్తుంటాడు, మనకి కాలేజ్ కావాలి ఖచ్చితంగా, ఈ స్కూల్లో ఈ ప్రాబ్లం ఉంది, ఆ స్కూల్లో ఆ ప్రాబ్లం ఉందని చెప్పి మనకి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులకు కావాల్సినటువంటి మౌలిక సదుపాయాల గురించి ఎప్పుడు కలిసినా ఆయన ఎడ్యుకేషన్ పైన ఏదో ఒక మంచి సూచన చేస్తాడు. తప్పకుండా మీరు ఇంక సూచనలు చేయండి, ఖచ్చితంగా మీ సూచనలు అన్నింటినీ కూడా తప్పకుండా ఇంప్లిమెంట్ చేసే ఒక బాధ్యత. ఎందుకంటే జూనియర్ కాలేజ్ రావాలని చెప్పి కూడా నేను గెలిచిన మొట్టమొదటి రోజు నుంచి కూడా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా కోరడం జరిగింది. దాంట్లో శంకరప్ప గారు వచ్చినప్పుడల్లా కూడా ఖచ్చితంగా నాకు కావాలి సరే, మా మండలం మాకున్నటువంటి మారుమూల గ్రామంలో మారుమూల మండలం మాకు ఇబ్బందికరంగా ఉంది, మా పిల్లలు చదువుకోవడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారంటే తప్పకుండా కాలేజీ పెట్టడం కాకుండా తప్పకుండా ఇక్కడ ఉన్నటువంటి ఫుల్ ప్లెడ్జ్మెంట్గా దానికి స్టాఫ్ను కూడా, టీచింగ్ స్టాఫ్ను కూడా ఖచ్చితంగా తీసుకుందాం. తీసుకొని ఈ బిల్డింగ్ చూస్తే చాలా ఇబ్బంది మంచిగా అనిపిస్తూ ఉంది. ఖచ్చితంగా దానికి పది లక్షల ఇరవై లక్షలు ఎంతైనా సరే దాన్నే ఆ ఉన్నటువంటి నమూనాను కూడా స్ట్రక్చర్ని ఎక్కడ కూడా చేంజ్ చేయకుండా దాన్ని అదే రూపకంగా ఉంచి దానికి ఎంత అవుతుందో పది లక్షలు కానీ ఇరవై లక్షలు కానీ అది వాడుకలోకి తీసుకొస్తాం ఖచ్చితంగా. నేను ఇమ్మీడియట్ ఈ వారం పది రోజులలో ఒక పది పదిహేను లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా ముందుకు వస్తే మీరు వర్క్స్ చేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా మీకు అందరూ కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఇలాంటి క్రికెట్ టోర్నమెంట్స్ తప్పకుండా మీరు ఏ విధంగా ఎన్ని స్పోర్ట్స్ పెట్టినా తప్పకుండా నా వంతు కూడా తప్పకుండా నా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, నిన్ననే రమ్మని చెప్పి అజయ్ ప్రసాద్, ఎందుకంటే ఇది నాలుగైదు రోజుల ముందే అయిపోయింది, నేను బయట ఉన్నప్పుడు అయిపోయింది అనుకుంటా, అయినా సరే నిన్న మళ్ళొకసారి పెడుతున్నామంటే నిన్న నాకు ఒక టెస్ట్ క్యాబ్ ఎలక్షన్, ఆ ఎలక్షన్ సీఎం గారు ఖచ్చితంగా మీరుండి చేయాలన్నందుకు నాకు రాత్రి రా చాలా సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది. నాకు ఆ ఎలక్షన్స్ అయిపోయి సీఎంను కలిసి వచ్చే వరకు దాని నుంచి రాలేకపోయినాను. మీరు అందరూ కూడా మీ ప్లేయర్స్ కూడా అన్యదా భావించొద్దు, మీరు అందరూ కూడా క్షమించాలని చెప్పి కూడా మీకు మనం కోరుకుంటూ, ఇలాంటి ప్రోగ్రామ్స్కు తప్పకుండా నా వంతు నేను సహాయ సహకారాలు చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి స్కూల్స్ అన్నింటినీ కూడా ఏ ఒక్కటి కూడా లేకుండా అన్ని మౌలిక సదుపాయాలు చేసుకుందాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అమ్మబడి కింద ఎక్కడ కూడా ఏ స్కూల్లో టాయిలెట్ లేని స్కూల్ ఉండొద్దని చెప్పి, వాటర్ లేని స్కూల్ ఉండొద్దని చెప్పి ఫస్ట్ మనం గెలిచినప్పటికే ఇప్పటికే ప్రతి స్కూల్కు నేను అనుకుంటా ఇక్కడికి బషీరాబాద్ మండలానికి ఒక మూడు నాలుగు కోట్లు ఇవ్వడం జరిగింది. ఇంకా సరే ఇంకా నాలుగైదు కోట్లు అయినా ఇచ్చినా సరే ప్రతి స్కూల్లో మౌలిక సదుపాయాలు చేపించే బాధ్యత మనం ముందే చెప్పి ఉన్నాం, ఖచ్చితంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర తీసుకొచ్చి ప్రతి స్కూల్ని ఒక మోడల్ స్కూల్గా చేసుకొని ఒక నాణ్యమైనటువంటి విద్యను అందించే విధంగా మారుమూల ప్రాంతమైన ఈ మండలానికి ప్రతి మారుమూల గ్రామంలో ఒక మంచి విద్యార్థిని ప్రతి ఒక్కరు కూడా చదువు అంది మంచి చదువుకునే విధంగా వెసులుబాటు చేసే విధంగా ఖచ్చితంగా నా వంతు ప్రయత్నం చేస్తానని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ.